పరమశివుడు ఈ లోకానికి ఆదిదేవుడు. ముక్కంటి అయిన శివుడే ఆ విష్ణు స్తోత్రమును, శ్రీరామ మంత్రాన్ని జపించాడు అని మన పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే ఆ పరమశివుడే రాముని యొక్క స్తోత్రాన్ని స్మరించాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థమై చైత్రశుద్ధ దశమి నాడు 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు పునర్వసు నక్షత్రంతో కూడిన కర్కాటక లగ్నంలో ఉదయ సమయమున సాక్షాత్తు ఆ విష్ణువే కౌసల్య కుమారుడై ఈ భూమిపైన దివ్య తేజస్సుతో జన్మించిన పర్వదినాన్ని మనం శ్రీరామనవమిగా విశేషంగా వైభవంగా జరుపుకుంటాం. అసలు రామ అంటే అర్థం ఏమిటంటే రమించుట అని అర్థం. మరి ఆ రాముడిని శివుడు ఎలా స్మరించాడు అనేది మనం తప్పక తెలుసుకోవాలి. కైలాసంలో ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుడిని కేనోపాయేన లగునా విష్ణోరామ సహస్రకం అని విష్ణు సహస్రనామ స్తోత్రంనకు కాస్త సూక్ష్మమైన మార్గం చెప్పమని కోరుతుంది. దానికి పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటాడు: ఓ దేవి, నేను నిరంతరం ఈ ఫలితం కోసమే జపిస్తూ ఉంటాను. ఆ మంత్రమే ఇది అని పార్వతీదేవికి ఉపదేశిస్తాడు శివుడు. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని కానీ 3 సార్లు స్మరించినట్లయితే ఒక్క విష్ణు సహస్రనామ పారాయణ ఫలితమే కాదు, భక్తులకి శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుంది. అంటే ఒకేసారి ఆ రాముడిని శివుడిని స్మరించటం అన్నమాట. ఇక మరో ముఖ్య విశేషం ఏమిటి అంటే, భక్తులు కాశీలో జీవిస్తూ అదే పుణ్యక్షేత్రమందు కాలం చెల్లిస్తూ ఉంటారు. అలాంటి వారికి ఆ పరమేశ్వరుడే ఈ తారక మంత్రాన్ని వారి కుడి చెవిలో చెప్పి వారికి సద్గతి కలిగిస్తారనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక అలాగే రామ అనే పదంలో ఎంత అర్థముంది అంటే, రా అనగానే మన నోరు తెరచుకొని మన లోపల ఉన్న పాపాలన్నీ బయటకు వచ్చేసి ఆ రామాగ్ని జ్వాలలలో పడి దహించుకుపోతాయనేది లోక విశ్వాసం. ఇక అలాగే మా అనే అక్షరం ఉచ్చరించినప్పుడు మన నోరు మూసుకుంటుంది కనుక బయట మనకు కనిపించే ఆ పాపాలు ఏవి మనలోనికి ప్రవేశించలేవట. అందుకే శ్రీరామనవమి నాడు ఖచ్చితంగా ఈ మంత్రం 3 సార్లు జపించాల్సిందే అంటూ పండితులు వెలుగెత్తి చెబుతున్నారు. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మీరు కూడా తప్పకుండా 3 సార్లు ఈ మంత్రాన్ని ఉచ్చరించండి. జై శ్రీరామ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.